ప్రేక్షకులందరికీ నమస్కారములు. అదృష్ట దోషాలు ఏమిటో ఈ పదం చూస్తేనే కొద్దిగా క్రొత్తగా ఉంది అని అనిపిస్తుంటుంది. నాకే కాదండి, చాలామందికి అదృష్ట దోషాలు అంటే ఏమిటి, ఏదో కొత్తగా ఉంది, ఏదో ఆకాశం నుంచి ఊడిపడిందా అని అనుకుంటూ కూడా ఉంటారు. వాస్తవంగా చెప్పాలంటే ఈ అదృష్ట దోషాలనే పదంలో కొత్తదనమే కాదు, చాలా లోతైనటువంటి అర్థం కూడా ఉంది. సహజ ధోరణిలో అదృష్టం అంటే అందరూ ఏమనుకుంటారు? లక్. ఏదో ఒక లాటరీ టికెట్ దొరికిందనుకోండి, అదృష్టం బాగుంది, లాటరీ వచ్చిందండి అనుకోవచ్చు. లేదా కొంతమంది అనుకుంటారు, వాడు అదృష్టం చాలా బాగుంది, బాగా కలిసి వచ్చింది, వివాహమైంది, మంచి చక్కటి భార్య వచ్చింది, మామగారు బాగా డబ్బున్నవారు ఉన్నారు, కట్టకపోయినంత డబ్బు వచ్చింది. అంతేకాకుండా పెద్దవారు కొంతమంది ఉన్నారు, వారు పైకి పోయారు, వారి సంపాదించిన ఆస్తి కూడా వీడికే వచ్చింది, వాడి అదృష్టం చాలా బాగుంది అనుకుంటారు. ఇక్కడ అదృష్టము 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 అంటున్నాం. వాస్తవంగా అదృష్టం అంటే అక్కడ లక్ అని. కానీ ఇక్కడ అదృష్టం అంటే ఇక్కడ కూడా లక్కేనా అంటే అనుకోవచ్చు, why not. అదృష్టం అంటే లక్ అని కూడా కాసేపు అనుకుందాం. కానీ పదాన్ని బట్టి మనం అర్థం తీసుకుంటున్నాం, కానీ కొంచెం లోతులకు వెళ్తే దీంట్లో ఉన్నటువంటి భావం ఏమిటో కూడా తెలుస్తుంది. చిట్ట చివరికి ఓహో, ఈ దోషానికి కూడా అదృష్టం ఉంటుందన్నమాట అనేటువంటి భావన కూడా వస్తుంటుంది. దోషాలు కాసేపు మనం అదృష్టము అనేటువంటి మాట కాస్త పక్కన పెట్టేద్దాం, గట్టు మీద పెడదాం. దోషము అని మాత్రం తీసుకుంటాం. దోషము అంటే అర్థం ఏమిటి? ఒక విషయం ఏదన్నా చేయాలనుకుంటాం, ఒక విషయం కోసం ప్రత్యేకంగా బయలుదేరదాం అనుకుంటాం, లేదా ఒక కారులో ఒక ప్రయాణం అయి ఒక పర్టికులర్గా ఒక విజయవాడకు లేక తిరుపతికు, బెంగళూరుకు, మెడ్రాస్కు బయలుదేరాం. బయలుదేరి కారు ప్రారంభం కాగానే ఆ కారులో నుంచి ఏదో శబ్దం వచ్చేసింది. ఇంతలో ఇంజన్లో ఏదో సమస్య ఉందని చెప్పి ఆ డ్రైవర్ ఆపేశాడు. అంటే అక్కడ ఏమొచ్చింది? ఏదో మెకానిక్ లోపం వచ్చింది కనుక, సాంకేతిక లోపం వచ్చింది కనుక ఆ బండి ఆగింది. అంటే మెకానిజంలో ఒక లోపం వచ్చింది కనుకనే ఆ బండి ఆగింది కనుక అక్కడ లోపము అన్నాం, రిపేర్ అంటాం. కానీ అలాగే మన శరీరం ఉంది. మన శరీరం ఏమిటి? చక్కగా ఉదయం లేస్తాం, పళ్ళు తోముకుంటాం, కాఫీ తాగుతాం, టీ తాగుతాం, ఆ తర్వాత అన్ని రకాల పదార్థాలు తింటాం, హాయిగా విశ్రాంతి తీసుకుంటాం, సకలమైనటువంటి భోగాలన్నీ అనుభవిస్తుంటాం.
అంటే ఈ శరీరానికి ఎక్కడా సమస్య రాకుండా ఉంటుంది. ఎక్కడన్నా శరీరానికి చిన్నపాటి సమస్య వచ్చిందనుకోండి, ఏమవుతుంది? అనారోగ్యం ఏర్పడుతుంది. అనారోగ్యం ఏర్పడిందంటే బాగా పనిచేసేటువంటి ఈ శరీరం ఏదో ఒక చిన్న సమస్య కారణంగా కొంత సుస్థి చేయబడిందనమాట. అంటే ఆరోగ్యం ఏదో ఒక రకంగా కొంత సమస్యలకు గురైంది కనుక అనారోగ్యం వచ్చింది లేదా జబ్బు చేసింది అని మనం అనుకుంటుంటాం. అంటే మన శరీరానికి కూడా ఒక రిపేర్ అనేది వచ్చిందనమాట. మన శరీరానికి రిపేర్ వచ్చింది, వెళ్తున్న వాహనానికి రిపేర్ వచ్చింది. మరి జాతక చక్రం అంటాం. జాతక చక్రం అంటే ప్రతి వారికి తెలుసు. ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ జన్మించంగానే వెంటనే పండితులు గారి దగ్గరికి వెళ్తారు. ఏమండి, మా అమ్మాయి జన్మించింది, ఫలానా సమయంలో జన్మించింది, జాతక చక్రం ఏంటి అంటే ఆ పంతులు గారు ఆ సమయానికి ఉన్నటువంటి గ్రహచార స్థితులను బట్టి ఏ తేదీ ఎన్ని గంటలకి ఎక్కడ జన్మించారు తెలుసుకుంటారు. ఆ తర్వాత పంచాంగం తీసుకుంటారు. ఆ పంచాంగంలో సూర్యుడు ఎక్కడ ఉన్నాడు, ఏ రాశిలో ఉన్నాడు, చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడు, కుజుడు ఎక్కడ ఉన్నాడు, బుధుడు ఎక్కడ ఉన్నాడు, గురుగ్రహము, శుక్రగ్రహము, శనిగ్రహము, ఈ విధంగా నవగ్రహాలు ఖగోళ మండలంలో ఏ రాశులు ఏ ఏ నక్షత్రాలు సంచారం చేస్తున్నాయో ఈ వివరాలన్నీ కలిపి ఒక రాశి చక్రము అని తయారు చేస్తారు. ఆ రాశి చక్రం తర్వాత ఉదయం నుంచి, ఈరోజు ఉదయం నుంచి రేపు ఉదయం దాకా 24 గంటల్లో ప్రతి 2 గంటలకి ఒక లగ్నం మారుతుంటుంది కనుక ఆ లగ్నం ప్రకారం మనం ఇచ్చినటువంటి సమయం ప్రకారంగా లగ్నాన్ని ఫిక్స్ చేసి జాతక చక్రం తయారైపోతుంది. అంతే. ఆ జాతక చక్రాన్ని కూడా మనం చూసుకొని మన శరీరంలో రిపేర్ ఎక్కడుంది, మన వెహికల్లో లోపం ఎక్కడుంది మనం ఎలా తెలుసుకున్నామో ఒక మెకానిక్ ద్వారా అక్కడ లోపం తెలుసుకున్నాం, ఒక డాక్టర్ గారి ద్వారా ఇక్కడ లోపం తెలుసుకున్నాం. మరి జాతక చక్రంలో లోపం ఉందంటే దానికి కూడా ఒక మెకానిక్ అంటే అవసరం కదా. ఎవరా మెకానిక్ అంటే పంచాంగాలు రాసేవారు మెకానిక్సే. ఆ విధంగా జ్యోతిష్ శాస్త్రాన్ని తెలుసుకొని 10 మందికి మంచి విషయాలను చెప్పేవారంతా కూడా మెకానిక్స్. వీళ్ళని జ్యోతిష పండితులు, జ్యోతిష విశ్లేషకులు అని చెప్తామన్నమాట. ఈ జ్యోతిష విశ్లేషకులు చెప్పినటువంటి ఫలితాల ప్రకారంగా ఏమండి జాతక చక్రం చక్కగా ఉందండి, కానీ ఏవో చిన్న బాలారిష్ట దోషాలు లాంటివి ఉన్నాయండి, కనుక దీనికి ఒక జపం కానీ లేక హోమం కానీ ఒక శాంతి కానీ చేయించుకోండి, చక్కగా ఉంటుంది అని చెబుతుంటారు. కొంతమంది జన్మించి ఈరోజు ఉదయం 7 గంటలకి డెలివరీ అయిందనుకోండి, 11 గంటలకి పంతులు గారి దగ్గరికి పోతారు. ఆయన వెంటనే చక్రం వేసేసి ఆ పసుపు కుంకుమ పెట్టి ఇవ్వంగానే వెంటనే కొంత దూరం పోయి వెనక్కి వస్తాడు. అయ్యా పంతులు గారు, నాకు చిన్న సలహా అండి, మా వాడు డాక్టర్ అవుతాడా లేకపోతే పోలీస్ ఆఫీసర్ అవుతాడా కొంచెం చెప్పండి అంటాడు. ఏమయ్యా గట్టిగా 24 గంటలు కూడా కాదు, కనీసం డెలివరీ అయ్యి 4 గంటలైంది, అప్పుడే డాక్టర్ అంటామంటే, అట్టే కాదండి, మా మిస్సెస్ వచ్చేటప్పుడు కొంచెం కనుక్కొని రమ్మన్నది, డాక్టర్ అయితే మంచిగా బాగుంటుంది, మాకు బాగా ఆస్తులు ఉన్నాయి కదా, ఆస్తులతో డాక్టర్ చదివించాలనుకున్నాం. వెంటనే పంతులు గారు ముందు అతన్ని బయటికి ఎదరకు పంపించాలా? బ్రహ్మాండంగా ఉందయా మీ అబ్బాయి జాతకం, అసలు నీకు తెలుసో లేదో వెంకట్రావు, మీ అబ్బాయి దాదాపు 4 జిల్లాల మీద పెద్ద డాక్టర్ అయిపోతాడు. ఇది కేవలం అతను సంతోషపెట్టే విధంగా చెప్పేటువంటి మాటలు అన్నమాట. ఆ విధంగా నేరుగా అతను దాన్ని గుడ్డిగా నమ్ముతాడు, నేరుగా వెళ్ళిపోతాడు. హాస్పిటల్ డెలివరీ అయిందనుకో, అక్కడ వెళ్ళి చూడు మన అబ్బాయి పెద్ద డాక్టర్ అయిపోతాడట అని, మా అబ్బాయి డాక్టర్ అయిపోతాడు, డాక్టర్ అయిపోతాడు. ఈ విధంగా ఒక మంచి మాటలు చెప్పిన కారణంగా మానసికంగా వారు అబ్బాయి డాక్టర్ అవుతాడు. తర్వాత వాడు డాక్టర్ అవుతాడా, యాక్టర్ అవుతాడా, బిచ్చగాడు అవుతాడా, అది వేరే విషయం. కానీ ముందు ఆ మంచి విషయం చెప్పిన కారణంగా జరుగుతుంటుంది. కానీ ఇక్కడ ఏదో క్యాజువల్గా చెప్పడానికి కోసంగా ఒక డాక్టర్ యాక్టర్ అనే విషయంతో నేను చెప్పాను అనుకోండి, అది వేరే విషయం. కానీ జాతక చక్రము బాగా పరిశీలించాలి. వెంటనే డెలివరీ కాగానే జాతక చక్రం పరిశీలించకూడదండి. కనీసం 21 రోజుల తర్వాత అప్పుడు దాంట్లో ఏమన్నా శాంతులు ఏమన్నా ఉన్నాయా అనేటువంటి వివరాలని తెలుసుకొని దానికి తగిన విధంగా 21వ రోజున శాంతి కార్యక్రమం చేస్తుంటాం. ఇది ఒక పద్ధతి. దీని తర్వాత ఒక సంవత్సరం దాటిన తర్వాత నుంచి ప్రతి సంవత్సరం దశలు మారుతుంటాయి కనుక ఏ దశ ఎలా ఉంటుంది, ఆ దశలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా అని కూడా కొంతమంది జాతక చక్రాన్ని పరిశీలిస్తుంటారు. సరే, ఇలా పరిశీలించేటువంటి పరంపరలో మనకు కొన్ని కొన్ని విషయాలు కనపడుతూ ఉంటాయి. ఏం కనపడుతూ ఉంటాయంటే, జాతక చక్రం చూడంగానే అబ్బాయి ఆరోగ్యం బాగుంది. ప్రతివారు ముందు గమనించాల్సి అంటే మా అబ్బాయికి ఆరోగ్యం బాగుందా లేక అమ్మాయికి ఆరోగ్యం బాగుందా అది చూస్తారు. ఎందుకు చూస్తారు అంటే వారికి ఎక్కడా కూడా ఎలాంటి ప్రాణభయం లేకుండా చిరాయువు కావాలి అనేటువంటి ఆలోచనతోటే ప్రతివారు కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కావాలని కోరుకుంటారు, తప్పేమీ కాదు. ఒక్కొక్కసారి ఈ ఆయురారోగ్య ఐశ్వర్యాలు చూసేటువంటి సందర్భంలో అక్కడ ఏదైనా చిన్నపాటి లోపం కలిగితే కొంతమంది పండితులు ఏం చెప్తారంటే, అక్కడ చిరాయు లేకపోయినా కూడా మీ అబ్బాయికి చక్కగా ఆరోగ్యం ఉందండి, దాదాపు 85 సంవత్సరాలు చక్కగా బతుకుతాడు అని కూడా చెప్తారు. ఇవేమిటంటే ఎదుటి వ్యక్తుల్ని ఊరట చెందించేటువంటి మాటలు. అలాంటి మాటలు చెప్పటంలో తప్పు లేదు. ఎందుచేతనంటే ఆ పండితులకి మంచి వాగ్బలం ఉంటుంది. అలాంటి వాగ్బలం వారు ఎంతో ఉపాసనా పరులు కనుక ఉంటారు కనుక ఆ పండితులు వారి యొక్క వాగ్బలంతోనైనా నిజానికి ఇక్కడ ఏదైనా చిన్నపాటి సమస్య లాంటిది ఆయుష్స్థానంలో దొర్లినా కూడా వారి యొక్క వాక్శక్తి ద్వారా ఆయుష్ పూర్ణాయుష్ కావటానికి కూడా అవకాశాలు ఉంటాయని పురాతన తాళపత్ర గ్రంథాలు చెబుతున్నాయన్నమాట. కనుక వాటి వలన కొంతవరకు ఆయుష్స్థానం డెవలప్ అవుతుంటుంది. సరే, అదంతా పక్కన పెట్టేద్దాం. ఆ తర్వాత 3వ సంవత్సరం, 4వ సంవత్సరం ఎల్కేజీ, యూకేజీ, ఆ తర్వాత ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ వస్తాడు, 10th క్లాస్కి వచ్చేస్తారన్నమాట.
ఆ తర్వాత 10th class అయిపోతుంది, ఇంటర్మీడియట్, ఆ సెట్, ఈ సెట్, ఏ సెట్, రకరకాల సెట్స్ అయిపోతుంది. ఇప్పుడు కొత్త సెట్స్లో కూడా వచ్చేస్తున్నారు. ఈ సెట్స్ అయిపోయిన తర్వాత ఇంకా ఉద్యోగ అన్వేషణ, ఆ తర్వాత కలికాలం, ఇది ఎంత యాంత్రికం. కనీసం 2 నిమిషాలు కూర్చొని పూజ చేసేటువంటి తీరిక ఓపిక ఉండదు. కనీసం మాట్లాడుతుంటాం, బ్రష్ నోట్లో పెట్టుకుంటాడు, పక్కన చూస్తుంటాడు, ఈ ఆండ్రాయిడ్ ఫోన్లో ఓపెన్ చేస్తుంటాడు, ఇటు మాట్లాడుతుంటాడు, బ్రష్ తీసి పక్కన పెడుతుంటారు. ఇదంతా కూడా మారిపోయింది. మన జీవితమే కంప్లీట్ మారిపోయిందనమాట. అలాంటి రోజులు ఇప్పుడు వచ్చాయి. మరి ఇలాంటి రోజులలో స్థిమితంగా కూర్చొని మనం ఒక పని చేయాలంటే అవకాశం లేకుండా పోతున్నది. ఏదైనా ఒక చిన్న నిర్ణయాన్ని భార్యాభర్తలు ఎదురెదురుగా కూర్చొని మాట్లాడుకోవాలంటే అవకాశం లేకుండా పోతుంది. పిల్లలతో కూర్చొని సరదాగా ఏదో ఒక టీవీ దగ్గర కూర్చొని ఆదివారం పూట కాలక్షేపంగా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూర్చొని సరదాగా మాట్లాడుకోవాలనుకుంటారు. కానీ ఆ సమయానికి ఎక్కడో ఒక బంధువు వస్తాడు, దూర బంధువు. ఈరోజు ఆదివారం రా వెంకట్రావు, నువ్వు ఇంట్లో ఉన్నావని అనుకొని వచ్చేసానంటాడు. అయిపోయింది, ఇంకా వీళ్ళ ప్లాన్ అంతా కూడా మంట కలిసిపోతుంది. ఆ తర్వాత లోపల ఈ బాబాయ్ గారు, మేనమామ ఎవరో వస్తారు కదా, వచ్చిన తర్వాత ఆయన సాగనంపి ఆయనకి ఏదో కాఫీ టిఫిన్లు పెట్టి పంపిస్తారు. అది వేరే గోల అనుకోండి, అది వద్దు మనకు. కానీ మొత్తం మీద కనీసం ఆదివారాలు కూడా మనశ్శాంతి లేకుండా, సుఖ సంతోషాలు లేకుండా ఈ యాంత్రిక యుగం ఇలా గడిచిపోతుంది. సరే, ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే ఈ కంప్యూటర్ యుగంలో ప్రతి మినిట్ బై మినిట్ మనిషి అంతా కూడా ఒక యంత్రంలాగా పనిచేస్తున్నాడు. ఇదంతా నాణ్యానికి ఒకవైపు, ఇక నాణ్యానికి రెండో వైపు మరొక పెద్ద యంత్రం లాంటిది జాతక చక్రం. ఈ జాతక చక్రంలో కొన్ని సమస్యలు ఉండొచ్చు, కొంచెం కొంచెం అద్భుత విజయాలు ఉండొచ్చు. ఆ విజయాల పరంపర కావచ్చు, అపజయాల పరంపర కావచ్చు, దాని మీద కూడా కొంచెం దృష్టి పెడతారు. అప్పుడు ఇటు ఉద్యోగం చూస్తారు, సద్యోగం చూస్తారు, ఆ జాతక చక్రం చూస్తారు, ఆ పండితుల దగ్గరికి పోతుంటారు, ఇటు గుళ్ళ దగ్గరికి పోతుంటారు, గోపురాల దగ్గరికి పోతుంటారు, ప్రవచనాల దగ్గరికి పోతుంటారు. పాపం ఏ పుట్టలో ఏ పాము ఉందో అని చెప్తారు, ఉంటుంది కదా, ఆ పుట్ట దగ్గర పోవటం, ఆ పామును ప్రార్థించడం, ఇలా రావటం, అమ్మాయికి వివాహము, అబ్బాయికి వివాహము, తర్వాత విడాకులు, ఆ ఆకులు ఈ ఆకులు, కొసన ఈ ఆకులు లేక చేతులు పట్టుకునేవారు చాలామంది ఉంటారు. వీటన్నింటి గురించి మనం చాలా దీర్ఘంగా మాట్లాడుకోవాలి. ప్రేక్షకులకి అసలు విషయాల్ని ఉన్న ఉన్నట్లుగా చెప్పాలనేటువంటి ఆశయంతో నేనున్నాను. కనుక నా ఆశయం వమ్ము కాకూడదని ఉన్న ఫ్యాక్ట్స్, నిట్ట నిజాలు నిర్భయంగా చెప్పాలనేటువంటి ఆలోచనలకు వచ్చాను. కనుక ప్రేక్షక దేవుళ్ళు చాలా వరకు జాగ్రత్తగా ఆలోచించి ఆకలింపు చేసుకొని ఈ అదృష్ట దోషాలు అనేది ఏమిటి, నిజంగా దోషాలకు లక్కు ఉంటుందా, లేక ఇదేదో తమాషగా ఒక పేరా అనేటువంటి విషయానికి చిట్ట చివరికి కానీ మీకు తెలియదు. అంతవరకు ప్రతి ఎపిసోడ్ కూడా మీరు చూడటానికి ప్రయత్నం అంటూ చేస్తూ ఉండే. ఇక అసలు విషయానికి వద్దాం. అదృష్ట దోషాలు. దృష్టము అంటే ఏమిటి? కనపడేది అని. అదృష్టము అంటే కనపడినది. సహజంగా మనం పడుకొని ఉంటాం, తలుపులు వేసుకొని పడుకో ఉంటాం. అర్ధరాత్రి 11 గంటలప్పుడు ఎవడో తలుపు కొట్టేస్తాడు. అట్టించి అంటాడు, అబ్బాయి నేనే రా, మీ మేనమామను వచ్చాను రా అంటాడు. ఆ గొంతు విని తలుపు తీస్తాం. లేక సహజంగా రాత్రి తలుపులు తీరు, ఏ దొంగ వెధ వచ్చాడో అని భయం అనమాట. రాగానే మేనమామ గారు వస్తారు. ఏమిటి మామయ్య ఇంత అర్ధరాత్రి వచ్చావంటే, ఏమీ లేదురా, నాకు ఏదో నేను చూడాలనిపించింది, నాకు రేపు పొద్దున ఏదో చాలా సమస్యలు ఉన్నాయి, ఇదిగో ఈ 1,00,000 రూపాయలు నీ దగ్గర ఉంచేసుకో, నువ్వు ఉంచుకోరా, మళ్ళా ఏదన్నా సమస్య వస్తే 1,00,000 రూపాయలు మళ్ళీ నేను నీకు ఇస్తాను ఇవ్వను అని నా మనస్సు సంకోచంలో పడుతుందిరా, ఏదైనా నువ్వంటే నాకు ఇంత అభిమానం రా, నీకు చాలా కాంచి 1,00,000 రూపాయలు ఇద్దాం అనుకున్నారా, కానీ నా భార్య ఒప్పుకోవటలేదురా, అందువల్ల నా భార్యకి తెలియకుండా ఇప్పుడే వస్తానని చెప్పేసి వచ్చి 1,00,000 రూపాయలు ఇచ్చాను, దగ్గర పెట్టుకోసుమా, ఎవరికి చెప్పకు అనేసి వెళ్ళిపోతాడు. మామయ్య అదేంటి వెళ్తున్నావు, కాస్త కాఫీ గీఫీ తాగు ఈ రాత్రి, అమ్మో నా భార్య చంపేస్తుందిరా అని వెళ్ళిపోతాడు. అది మనమేమైనా ఊహించామా ఆ మామయ్య వస్తాడని? ఊహించలే. అంటే ఇక్కడ ఊహించకుండా జరిగేటువంటిది కూడా అదృష్టం కింద భావించాలి. అంటే దృష్టము అంటే కనపడునది, అదృష్టము అంటే కనపడనిది. మరి మామయ్య కనపడ్డాడు కదా, మరి ఇప్పుడు ఈయన మామయ్య కనపడ్డా అంటే అది అదృష్టం కింద దృష్టం కింద అనే అనుమానం వస్తుంది. అంటే మనము ఊహించకుండా ఏదైనా జరిగితే దాన్ని కూడా అదృష్టము అంటారు. కనుక ఇక్కడ అర్థాలు రెండు. ఒకటి, కంటికి కనపడేది దృష్టము, అది కనపడినది అదృష్టము. మనం ఏదైతే ఊహించకుండా అకస్మాత్తుగా ఆల్ ఆఫ్ ఏ సడన్ జరిగిందనుకోండి, ప్రత్యక్షమైన అనుకోండి వ్యక్తి, అది కూడా అదృష్టం కిందకు వస్తుంది, అది లక్ కిందకు వస్తుంది అనమాట. కనుక దానికి దీనికి భేదం అదనమాట. ఇక కంటికి కనపడినటువంటి గ్రహస్థితి ఏదైతే ఉంటుందో దాన్ని అదృష్టము అంటాం. ఇవి జాతక చక్రాలు చూసాం. జాతక చక్రాల్లో విద్యాస్థానంలో చక్కగా ఉంది, అలాగే వివాహ స్థానం బ్రహ్మాండంగా ఉంది, సంతాన స్థానం 4 సంతానం కలుగుతుంది, ఆయుస్థానం 75 సంవత్సరాలు బతుకుతారు. ఈ విధంగా మనం వింటూ ఉంటాం. ఇక్కడ మొట్టమొదటి ఒక విషయానికి వద్దాం. జాతక చక్రాల్లో మొత్తం 12 భావాలు ఉంటాయి, 12 గడులు ఉంటాయి. ఒక్కొక్క గడి ఒక్కొక్క భావం, 12 గడులని 12 భావాలు, ద్వాదశ భావాలు అంటారు.
ఒక గడికి మొదటి లగ్నము అంటాం, అదే రెండవ గడికి ద్వితీయ భావము అంటాం. ఈ రెండవ గడి ఏం చెప్తుందంటే ధనస్థానము, కుటుంబ స్థానము, వాక్స్థానము, నేత్రస్థానము. అలాగే మూడవ గడి సోదర స్థానము, సోదరి స్థానము. నాలుగవ గడి విద్యాస్థానము, ఉద్యోగ, ఆరోగ్య, వాహన, గృహ, మాతృస్థానము అంటాం. ఐదవ గడి సంతాన స్థానము. ఆరవ గడి రుణస్థానము, రోగస్థానము, శత్రుస్థానం. ఏడవ గడి భార్యాస్థానం లేక భర్తస్థానం. ఈ విధంగా 12 భావాలు ఉంటాయి. ఇక్కడ మనం ఒక్క భావాన్ని మనం తీసుకుందాం. ఏ భావం తీసుకుందామంటే వివాహ భావాన్ని తీసుకుందాం. దాన్ని ఏడవ భావం అంటారు. ఈ ఏడవ భావానికి ఈ అదృష్ట దోషాలు మనం ముందు వర్తిద్దాం. ఆ తర్వాత మరొక భావానికి వెళ్దాం. ఎలా వర్తించుకోవాలి అంటే, ఒక జాతకంలో ఉంది ఏ అనేటువంటి జాతకం. ఆ జాతకుడికి వివాహ వయస్సు వచ్చింది అని ఆ తల్లిదండ్రులు ఓ 22 సంవత్సరాలకు, 23 సంవత్సరాలకు పండితుల వారి దగ్గర తీసుకుని వెళ్ళి ఆ జాతక చక్రాన్ని వారికి ఇచ్చారు. పండితుల వారు ఆ జాతక చక్రం అంతా బాగా పరిశీలించి, ఏమయ్యా అబ్బాయికి వివాహ వయస్సు వచ్చిందని ఏదో సంబరపడిపోతున్నావు, ఈ సంబరపడాల్సిన అవసరం లేదు, మన వాడికి 36 సంవత్సరాల దాకా వివాహం కానే కాదు, చాలా లేట్ మ్యారేజ్గా ఉంది. వాస్తవంగా ఆ పండితుడు అబద్ధం చెప్పాడంటే ఏమీ లేదు. పండితుడు ఉన్నది ఉన్నట్లుగానే ఆ జాతక చక్రాన్ని బట్టి ఆ పండితుల వారు చెప్పేశాడు. 36 సంవత్సరాల దాకా మా అబ్బాయికి వివాహం కాదా? కానే కాదండి. మరి ఎట్లా? ఏదో పూజలు చేసుకో, పునస్కారాలు చేసుకో, ఏదో చెప్తారు పాపం పండితుల వారు. పాపం ఈయన వారు చెప్పిన పూజలు, పునస్కారాలు, యజ్ఞాలు, యాగాదులు, ఉంగరాలు, బొంగరాలు అన్నీ వాశాడు. 28 అయింది, 29 అయింది, 30 అయింది, 32 అయింది, 36 అయింది. అమ్మయ్య, పండితుల వారు చెప్పిన 36వ సంవత్సరం వివాహం వస్తుంది కదా. జీవితకాలంలో అతనికి వివాహం కాలే, జీవితకాలంలో వివాహం కాలేదు. బ్రహ్మచారిగా నిలబడ్డాడు, బ్రహ్మచారిగానే పైకి వెళ్ళిపోయినాడు. మరి పండితుల వారు 36 సంవత్సరాలకు వివాహం అవుతుందని చెప్పారు కదా, కానీ 36 సంవత్సరాల దాకా పండితుల మాట మీద నమ్మకంగా పెట్టుకున్నారు ఈ తల్లిదండ్రులు. 36 సంవత్సరాల తర్వాత ప్రతి 10 రోజులకు పోయేది, పండితుల వారి దగ్గరికి పోయేది, నమస్కారం పెట్టేది, ఏదో ఫలము తాంబూలం వారికి ఇచ్చి, అయ్యా 36 ఏళ్ళు వచ్చాయి మా అబ్బాయికి అంటే, పాపం వస్తుందిరా దిగులు పడకు, వచ్చే రేపు పౌర్ణమి దాటంగానే మంచి రోజులు వస్తాయంటాడు. పాపం ఆ వారు కూడా ఏం చేస్తారు, ఆ జాతకంలో ఉన్నటువంటి ప్రకారం చెప్తుంటారు. 37 అయింది, 38 అయింది, 39, 40, ఆ తర్వాత 50, ఈలోపు తండ్రి టపా కట్టేశాడు. 60, 65, 67 సంవత్సరాలకి ఈ జాతక చక్రం వివాహం కాకుండా ఉన్నటువంటి వ్యక్తి ఈయన కూడా టపా కట్టేశాడు.
ఇప్పుడు మనం ఆలోచిద్దాం. పండితుల వారు 36 సంవత్సరాలకు వివాహం అవుతుందని ఘంటాపథంగా చెప్పాడు. సరే, ఈ ఊరు పంతులు గారు చెప్పారు, ఈయన గమ్మునుండలే ఈ వ్యక్తి. ఈ పంతులు గారు 36 అన్నారు కదా అని చెప్పి మళ్ళీ ఒక 1000 రూపాయలు 1500 దగ్గర పెట్టుకొని నేరుగా ఇక్కడ చాలా దూరంలో ఒక పండితుల వారు ఉన్నారట, గడ్డాలు గిడ్డాలు బాగా పెంచుకో ఉన్నారు వృద్ధులు, ఆయన దగ్గరికి పోదాం. పాపం ఆయన దగ్గరికి పోతే ఆయన ఏం చేశాడంటే ఆయన 36, 35 చెప్పేశాడు. ఈయన చెప్పిన దానికి 2-3 నెలలు చెప్పాడు. వీరిద్దరు కూడా 36 చెప్పారు. కాబట్టి కోర్టుల్లో single judge, double judge, triple judge, 5 జడ్జీలు ఉంటారు. కనుక ఇట్లా ఇద్దరు కాదు మరొక సిద్ధాంతి గారి దగ్గర పోదామని చెప్పి ఏదో వైజాగ్లో బీచ్ దగ్గరే ఉంటారట, ఏ ఆదివారం పూట అట్టా వాహ్వాలకు వస్తుంటారట, ఆయన దగ్గరికి పోదామని చెప్పి ఆయన దగ్గరికి పోయి అపాయింట్మెంట్ తీసుకుని చల్లగా పోయేటప్పటికి ఆయన కూడా జాతక చక్రం అంతా పరిశీలించి 36 ఏళ్ళకి వివాహం అవుతున్నాడు. కాబట్టి మొదటి జడ్జి 36 అన్నాడు, రెండో జడ్జి 36 అన్నాడు, మూడో జడ్జి 36 అన్నాడు. కాబట్టి మన వాడికి 36 సంవత్సరాల దాకా వివాహం చేయడానికి అవకాశం లేదు అనుకున్నాడు ఆ పెద్ద ఆయన. పాపం ఏ మ్యారేజ్ బ్యూరోకి వెళ్లకుండా కాముగా కూర్చున్నాడు. ఆ తర్వాత అసలు ఆ విధంగా కాముగా కూర్చున్న పెద్ద ఆయన ఆయన టపాకట్టి వెళ్ళిపోయినాడు. మనవాడు 67, 68కి వెళ్ళిపోయినాడు. ఈ విధంగా ఎందుకు జరిగింది అంటే శాస్త్రం తెలుసుకున్నటువంటి ఈ ముగ్గురు పండితులు వారి దృష్టిలో ఫుల్స్ అయిపోయినారు. కానీ వాస్తవంగా పండితులు ఫుల్స్ కాదండి. పండితులు చూసింది సక్రమం. ఆ సమయంలో నేనున్నా 36 అని చెప్తాను, నేనున్నా 36 అని చెప్తాను, కానీ ఫెయిల్ అయిపోయింది. ఇది ఉదాహరణ ఒకటి. ఇక రెండవ ఉదాహరణ వెళ్దాం. అట్నే ఒక పండితుల వారి దగ్గర తీసిపోయి అమ్మాయి జాతక చక్రం చూపించి ఏదో యుక్త వయసు వచ్చింది, ఏదో తొందరగా వివాహం చేద్దాము, తొందరగా ఏదో సంతానం కలిగితే వారిని చూసుకుందాము అని చెప్పి వివాహ సమయం వచ్చిందా లేదా కనుక్కుందాం అని చెప్పి పండితుల గారి దగ్గరికి అమ్మాయి జాతక చక్రం తీసుకుపోయారు ఒక వ్యక్తి. ఆయన కూడా జాతక చక్రం అంతా బాగా పరిశీలించి బాగా ఆయన నేర్చుకున్న విద్య, దీంతోపాటు కొంత ఉపాసన బలం, వీటన్నిటిని మేళవించి ఆయన ఏం చెప్పారంటే, అబ్బాయి అమ్మాయికి 22 సంవత్సరాల కల్లా వివాహం అయిపోతుంది, పైగా కోరుకున్న వరుడు వస్తాడు, నువ్వే కట్న కానుకలు ఇవ్వాల్సిన అవసరం లేదురా, ఎదుటి వారే ఇస్తారు, కాబట్టి వీలైనంత వరకు నువ్వు ధైర్యంగా ఉండు, మంచి అబ్బాయి వస్తాడు, చక్కగా ఏలుకుంటాడు, దిగులు పడాల్సిన అవసరం లేదంటే, అయ్యా సంతానం కలుగుతుంది, బ్రహ్మాండ బిడ్డలు, అసలు పిల్లలు చూస్తే ఆనిముత్యాలరా అన్నాడు. పాపం ఆ మాట మీద నమ్మకం పెట్టుకున్నాడు. ఆ తర్వాత ఎందుకైనా మంచిది మరొక వారు తిరిగిపోతే పాపం వారు కూడా 22, 23 కల్లా వివాహం అవుతుందని, సంతాన యోగం ఉంటుందని, ఇబ్బంది ఏం లేదండి, మీరేం దిగులు పడకు, ఏదో మంచి సంబంధాలు నాలుగు చూడండి అని ఆ విధంగా చెప్పాడు.
సరే, అంతవరకు ప్రాణం ఓపిక పట్టలేక ఎవరో భద్రాచలం దగ్గర ఉన్నారో ఒక ఆయన దగ్గరికి పోదాని అక్కడికి పోయినాడు. అక్కడికి పోయేటికి ఆ పండితులు వారు చూసేసి ఆయన ఏమంటే ఒక 25 సంవత్సరాల కల్లా వివాహం అయిపోతుంది బాబు, 27 సంవత్సరాల కల్లా చక్కగా సంతానం కలుగుతుంది, బ్రహ్మాండంగా ఉంటుంది, నీకేం దిగులు పడొద్దు ఆయన చెప్పారు. మరి ఈ ముగ్గురు పండితులు ఓ 25 సంవత్సరాల్లో వివాహం అవుతుందని చెప్పారు. ఈ కేసు సెకండ్ కేసు. పాపం ఈ పెద్ద ఆయన 25 ఏళ్ళ దాకా వస్తున్నది కదా, చూసి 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 దాదాపు 108 సంబంధాలు అష్టోత్తరంలాగా చూసి ఏ ఒక్క సంబంధం కుదర. ప్రతివాడు వస్తాడు, పెళ్లి చూపులు అంటాడు, కూర్చుంటాడు, తింటాడు, కాఫీలు తాగుతాడు, టీలు తాగుతాడు. అమ్మాయి అండి చాలా బాగుందండి, మేము పోయి మళ్ళీ ఫోన్ చేస్తాం, మెయిల్ పెడతామండి, రేపు పోవటమే ఆలస్యం అండి, అక్కడ పోగానే స్కైప్లో మాట్లాడదాం, స్కైప్ లేదు గీపు లేదు అంతే. ఆ విధంగా తయారు. 28 అయింది, 30 అయింది, 34 అయింది, 35 అయింది, వివాహం కాలే. ఆ తర్వాత ఎవరో ఒక వ్యక్తి భార్య చనిపోతే అవతల ఆయన ద్వితీయ వివాహం చేసుకోవాలనుకుంటే ఎవరో ఒకరులే మా అమ్మాయికి అని చెప్పి ఆయన డబ్బులు ఎదురివ్వలే, పాపం ఆయనకి వివాహం చేశారు. మరి ఈ సందర్భంలో ఈ ముగ్గురు పండితులు చెప్పింది ఫెయిల్ అయిపోయింది. ఆ పండితుని తప్పు పట్టిన సుమా, ఆ సమయంలో నేనున్నా అలాగే చెప్పి ఉండేవాడినేమో. ఇది రెండవ ఉదాహరణ. ఇక మూడవ ఉదాహరణ వెళ్దాం. ఈ ఉదాహరణ ఏమిటంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా వివాహము చేసుకుంటాడు. వివాహం చేసుకున్న తర్వాత కొద్ది కాలం తర్వాత మాత్రం సంతానం మాత్రం అప్పుడే కోరుకోవాకండి. వివాహం 4-5 సంవత్సరాల కుటుంబ నియంత్రణ పాటించండి. ఆ కుటుంబ నియంత్రణ పాటించి తర్వాత సంతానం కలుగుతుంది అన్నాడు. ఎందుకండి పంతులు గారు బ్రహ్మగారిని అడిగేస్తారు వీళ్ళు, ఆచార్య గారు వివాహం తర్వాత వెంటనే సంతానం వద్దు అన్నారే, ఎందుకు అన్నారు మీరు అని. ఆ విధంగా అడుగుతామేంట్రా, కొత్త మ్యారేజ్ కదా చేసుకున్న దంపతులు, వారు హనీమూన్కి వెళ్ళాలా, అందుకు 4 సంవత్సరాల తర్వాత చక్కగా అప్పుడు మన సంతానం కోసం ప్రయత్నం చేద్దాం. ఎప్పుడైనా కూడా తొందరగా వివాహం అయిన కాగానే వెంటనే సంతానం కలిగిందనుకో ఇంకా వాడిని ఎత్తుకోవడం తిరగడానికి సరిపోతుంది అని ఆ విధంగా చెప్పారు పాపం పంతులు గారు. మరొక పంతులు గారి దగ్గర తీసుకుపోతే ఆ పండితులు వారు ఏం చెప్పారంటే, ఆయన కూడా వీరు చెప్పిన అటు ఇటుగా అని చెప్పేశాడు. మొత్తం వివాహం అవుతుంది, వివాహం తర్వాత ఒక ఇద్దరు సంతానం కలుగుతారు, ఇద్దరిలో ఒక ఆడపిల్ల ఒక మగ పిల్లవాడని చెప్పేశాడు. ఆ విధంగా 7-8 మంది పండితులు వివాహం జరుగుతుంది, సంతానం కలుగుతుంది అన్నారు. కానీ 21 సంవత్సరానికి అనుకోకుండా మేనమామ వచ్చి అడ్డుపడి నా కూతురు నువ్వు చేసుకోవాలని చెప్పి తప్పదు అని చెప్పి నెత్తిన కూర్చున్నాడు. అబ్బాయి గారి వివాహం అయిపోయింది. వివాహం అయిన తర్వాత సంతానం రెండో సంవత్సరం ఒక సంతానం కలిగింది. 4 సంవత్సరాల తర్వాత మళ్ళీ వద్దనుకున్నాడు, కానీ మూడవ సంవత్సరం మరొక సంతానం కలిగింది. అవతల ఏమైందంటే ఏదో కొన్ని కారణాల వలన ఇతను చేసుకున్నటువంటి అమ్మాయి చనిపోయింది. చిన్న బిడ్డలు, మరి ఎట్లా ఆ బిడ్డను చూడాలా? ఆ మేనమామ గారు ఏం చేశారంటే ఆ బిడ్డల కోసంగా మరొక వ్యక్తిని తీసుకొచ్చి మళ్ళీ వివాహం చేసి ఆ అమ్మాయిని తన ఇంట్లో తన కూతురులాగా భావించుకొని పెంచుకుంటున్నాడు. మరి ఈ ముగ్గురు పండితులు ద్వితీయ వివాహం అవుతుందని ఎవరు చెప్పలే, కానీ జరిగింది. మరి పండితులు తప్ప? పండితులు తప్పుగా సుమా, నేను పండితులు తప్పు అని చెప్పటంలే, పండితులు ఉన్నది ఉన్నట్టుగా చెప్పారు. ఈ విధంగా వారు చెప్పిన దానికి భిన్నంగా జరుగుతున్నాయి. అది అవుతుందనుకుంటే కాకుండా పోతున్నది. ఇది వివాహం అసలు జీవితంలో వివాహం చేసుకోకపోవచ్చు, 40 సంవత్సరాల దాకా వివాహం కాదు అనుకున్న కేసులో 24 సంవత్సరాల వివాహం అయిపోయింది. సంతానం కలుగుతుంది అనుకున్న కేసులో సంతానం కలగకుండా అయిపోయింది. అంటే వారి వారి జాతక చక్రాలలో పండితులు చెప్పిన దానికి భిన్నంగా కనపడింది. ఎందుకు కనపడింది మనం ఆలోచించాలి. అంటే జాతక చక్రాల్లో ఏదైతే చూస్తే దాంట్లో గ్రహ సంచార స్థితిగతులు ఉంటాయి కనుక ఆ గ్రహ సంచార స్థితిగతుల్ని కరెక్ట్గా అర్థం చేసుకొని ఈ పండితులు విశ్లేషించారు. కానీ వాళ్ళ విశ్లేషణ తప్పైంది. ఎందుకు తప్పైంది? వారు పాండిత్యం లేదంటే వారు చక్కటి పాండిత్యం ఉంది, శాస్త్రంలో మంచి ప్రావీణ్యత ఉంది. మంచి ప్రావీణ్యం ఉన్నటువంటి ఈ పండితులు కూడా జ్యోతిష్ శాస్త్రాన్ని పూర్తిగా అధ్యయనం చేయలేకపోయారు, లేక జ్యోతిష్ శాస్త్రం చెప్పినటువంటి దాన్ని ఆకలింపు చేసుకోలేకపోయినారు. మొత్తం మీద వీరు చెప్పినటువంటి ఫలితాలు కొంతవరకు దారి తప్పాయి. ఈ దారి తప్పిన కారణంగా అసలు జ్యోతిష్ శాస్త్రమే నమ్మకూడదు అనేటువంటి వారు కూడా కొంతమంది బయలుదేరారు. సరే, ఈ మొదటి ఎపిసోడ్లో మనం ఏం తెలుసుకున్నామంటే పండితులు చెప్పినటువంటివి యాజ్ it ఈస్గా జరగకుండా, కనీసం రెండో రోజు మూడో రోజు కాదు, రెండో సంవత్సరం మూడో సంవత్సరం జరిగితే పర్వాలే, అసలు జరగకుండా వారు చెప్పినటువంటి వాటికి భిన్నంగా ఎగనెస్ట్గా జరిగాయి. కనుక మనం రెండో ఎపిసోడ్లో ఏం తెలుసుకుందామంటే ఈ విధంగా ఎందుకు జరిగింది అనే విషయం మీద ఆ రెండవ ఎపిసోడ్ తెలుసుకొని ఇంకా ఆశ్చర్యకరమైనటువంటి అంశాలు కూడా తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.